ఉమ్,
దేశం మొత్తం మీద ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా జాతీయ పార్టీలు కావచ్చు, ఎన్నికలు జరిగిన విధానం కావచ్చు, ఎన్నికల్లో ప్రజలు ఏ ఏ పార్టీకి ఏ విధంగా అవకాశం ఇచ్చారనే దాని మీద కావచ్చు, పరిశీలన చేసినట్టయితే ఇక్కడున్న ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అయినా మూడు పార్టీలు వ్యవస్థ ఉండాలి, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రము ఈ రెండు పార్టీలు, ఇక్కడ రెండు పార్టీలు అనడానికి కూడా లేదు, రెండు కుటుంబాలు.
ఉమ్, ఉమ్,
ఈ రెండు కుటుంబాల మధ్య రాజకీయం నడుస్తోంది, ఈ రెండు కుటుంబాల మధ్య ప్రభుత్వం నడుస్తున్నాయి, ఈ రెండు కుటుంబాల మధ్య అధికారం నడుస్తోంది, ఈ రెండు కుటుంబాల మధ్య దోపిడీ నడుస్తోంది.
ఉహుం,
ఈ కుటుంబాలు, ఈ కోటరీ, ఈ కుటుంబాలకు సంబంధించిన కోటరీనే రాష్ట్రాన్ని, రాష్ట్రాన్ని సంపదను దోచిస్తున్నారు, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. నాకు కానీ బీసీవై పార్టీకి కానీ ఎవరు మిత్రులు శత్రువులు అనేది కాదు.
ఉమ్,
మేము ఒక సిద్ధాంతం ప్రకారం వెళ్తున్నాం.
ఉమ్,
ఈ రెండు పార్టీలకు సమాంతర దూరంగా ప్రత్యామ్నాయ దిశగా వెళ్తున్నాం.
ఉమ్,
సో ఇప్పుడు మాకున్న లక్ష్యం అయితే మాత్రం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్ర ప్రస్తుత రాజకీయ పరిస్థితిని ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి బీసీవై పార్టీ యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి బీసీవై పార్టీని బలోపేతం చేయడమే మాకున్న ముందున్న లక్ష్యం.
ఉమ్.
ఎన్నికలు వచ్చినప్పుడు ఆ కథ ఆ దాని గురించి అప్పుడు మాట్లాడుకోవచ్చు తప్ప ఇప్పుడున్న విషయం అయితే మాత్రం పార్టీని బలోపేతం చేయడమే మా ముందున్న లక్ష్యం.
చూద్దామంటారా? అంటే ఒ- అంటే.